Hi friends, good morning. నేను మీ Rama. Welcome back to non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పాలతో చేసే కొబ్బరి అన్నాన్ని చాలా సింపుల్గా, రుచికరంగా, కమ్మగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కేవలం ఇరవై నిమిషాల్లో ఈ రైస్ని చాలా సింపుల్గా, ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఇక్కడ చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ఈ కొబ్బరి అన్నాన్ని తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి చాలు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల రైస్ని గంట పాటు నానబెట్టుకోండి. ఇక్కడ కొబ్బరన్నం అనేది మనం రెగ్యులర్గా చేసే రైస్తోనే చేస్తున్నాను. ఒకవేళ మీకు బాస్మతి రైస్తో కావాలన్నా దాంతో కూడా ఈ ప్రాసెస్లో చేయవచ్చు. దీని తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోండి. దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వీటిని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ముందుగా హాఫ్ కప్ వాటర్ని ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీపై మూత పెట్టి ఫైన్గా పేస్ట్ చేయండి. ఇప్పుడు మిగిలిన వాటర్ని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఫైన్గా పేస్ట్ చేయండి. ఇప్పుడు ఒక జల్లెడలో ఈ కొబ్బరి పాలను వేసి వడకట్టుకోండి. ఇలా వచ్చిన ఈ కొబ్బరి పాలని మనం కొబ్బరి అన్నంలో వేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలన్నీ వడకట్టుకున్న తర్వాత వీటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీనిలో కూడా హాఫ్ కప్ వాటర్ని వేసుకొని మిక్సీ జార్పై మూత పెట్టి ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. మళ్ళీ జల్లెడలో ఈ కొబ్బరిని వేసుకొని కొబ్బరి పాలు మొత్తాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ కొబ్బరి పాలని ఒక పక్కన పెట్టుకోండి. దీని తర్వాత ఒక ప్యాన్ వేసుకోండి. ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి హోల్ గరం మసాలా వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయినప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, లవంగ, ఇలాచీ నాలుగు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, షాజీరా హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే జీడిపప్పు ఒక పది నుంచి పదిహేను పలుకుల వరకు వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని గరిటతో బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ మసాలా అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి ఆరు నుంచి ఏడు వరకు వేసుకోవాలి. ఇలా ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మీడియం సైజ్ ఆనియన్ ఒక రెండు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా మొత్తం అంతా బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన ఈ ఆనియన్లోకి ఇప్పుడు ginger garlic paste one tablespoon వేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్ పుదీనా, అలాగే హాఫ్ కప్ కొత్తిమీర వేసుకోండి.
ఇక్కడ వేసే పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ కొబ్బరి అన్నానికి చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ పుదీనా కొత్తిమీర కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి గంట ముందు నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. ఇలా రైస్ అంతటిని వేసుకొని ఆయిల్లో బాగా ఒకసారి ఫ్రై చేయండి. ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల రైస్ ఉడికిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి one tablespoon garam masala powder వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా రైస్ మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తీసిన కొబ్బరి పాలని వేసుకోండి. ఇక్కడ నాకు కొబ్బరి పాలు అనేవి రెండు గ్లాసుల వరకు వచ్చాయి. ఇలా వేసుకొని ఇప్పుడు దీనిలోకి మిగిలినవి వాటర్ వేసుకోండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగున్నర గ్లాసుల వరకు వాటర్ అలాగే కొబ్బరి పాలు కలిపి ఉండాలి. ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ను వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. మనం ఇక్కడ కొబ్బరి అన్నం అనేది ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. మీరు ఒకవేళ కుక్కర్లో చేసేటట్టయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల లెక్క వాటర్ని వేసుకోండి. ఒకవేళ మీరు బాస్మతి రైస్తో ఈ కొబ్బరి అన్నం చేసేటట్టయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ మాత్రమే వేసుకోండి. ఇలా వాటర్ వేసాక ఇప్పుడు రైస్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ రైస్ అనేది పొంగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు రైస్ అంతటిని బాగా కలుపుకొని ఈ రైస్ పైన మూత పెట్టుకోండి. దీనిపైన ఏదైనా ఒక బరువుని పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని ఇలానే వదిలేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. హాఫ్ అన్ అవర్ వరకు ఈ రైస్ని అస్సలు కలపవద్దు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ రైస్ని కలిపి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇదే ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా రుచికరంగా, సింపుల్గా, ఈజీగా చేసుకునే ఈ కొబ్బరి అన్నాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఒక మసాలా గ్రేవీతో కానీ లేదా పెరుగు చట్నీతో కానీ ఇది ఒకసారి కలుపుకొని తినండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.